భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవానికి ఎంతో విశిష్టత ఉంది. రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గురువులను సత్కరించుకోవడంతో పాటు ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలను అందించి గౌరవిస్తున్నారు. ఉపాధ్యాయ దినోత్సవం ప్రాముఖ్యత, గురువుల విశిష్టతపై ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న సమగ్ర విశేషాలను ఇప్పుడు చూద్దాం.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదియుగం నుంచి నేటి హైటెక్ డిజిటల్ ఆధునిక యుగం వరకు ఆయన్ని ఒక మార్గదర్శకునిగా, పథ నిర్దేశకునిగా గౌరవిస్తాం, ఆదరిస్తాం, స్మరిస్తాం, నమ్ముతాం కూడాను. సమాజంలో కీలకమైన బాధ్యతలు నిర్వహించి నిర్వర్తించే గురువు నిజమైన సమాజ దేవాలయానికి రక్షకుడే కాదు, అవసరమైతే చక్కదిద్దే ఒక సామాజిక శిల్పి. దేవుడు గురువు పక్కపక్కనే ఉంటే నేను మొదట గురువుకే నమస్కరిస్తానన్నారు మహానుభావుడు కబీర్ దాస్. గురువు అన్న మాటకి అనేకానేక అర్థాలుండగా గు అంటే చీకటిగాను, రు అంటే పోగొట్టేదిగాను చెప్తారు. అమ్మ ఆది గురువై ప్రపంచానికి మనని పరిచయం చేస్తే ఈ ప్రపంచాన్ని మనకు చూపించేది మాత్రం గురువే. గురుస్థానానికి వన్నె తెచ్చిన మహనీయుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవానికి ఎంతో విశిష్టత ఉంది. ఓ గురువు ప్రతిపాదనను ఆచరించిన విద్యార్థులు సంవత్సరంలో ఒక రోజును గురువులను పూజించి గౌరవించుకునేందుకు అందరికీ అవకాశం కల్పించారు. 1962 సెప్టెంబర్ 5 ఈరోజు భారతీయ ఉపాధ్యాయుల పట్ల గౌరవం, కృతజ్ఞతలు తెలియజేయడానికి అంకితం చేయబడింది. ఈ రోజున భారతదేశ రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మించారు. డాక్టర్ రాధాకృష్ణన్ 1888 సెప్టెంబర్ 5న జన్మించారు. ఆయన మైసూర్ విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్ర ప్రొఫెసర్. అలాగే విద్యారంగంలో ముఖ్యమైన విజయాలు సాధించారు. విద్యార్థుల పట్ల లోతైన సున్నితత్వం, ఆప్యాయత ఆయన్ని ఆదర్శ ఉపాధ్యాయునిగా తీర్చిదిద్దాయి. విద్య జ్ఞానాన్ని పొందే మాధ్యమం మాత్రమే కాదని వ్యక్తిత్వ వికాసానికి ఒక ముఖ్యమైన అంశమని ఆ మహనీయుడు విశ్వసించారు. ఏ వ్యక్తి ఎదగడానికైనా వారి ఉన్నతిలో గురువుదే ప్రత్యేక స్థానం. మంచి ఉపాధ్యాయుడు జ్ఞానాన్ని అందించడంతో పాటు తన విద్యార్థి వ్యక్తిత్వాన్ని కూడా అభివృద్ధి చేస్తాడు. అతనికి సరైన మార్గ పద నిర్దేశకత్వం చేస్తాడు. గురువు పట్ల హృదయంలో దాగి ఉన్న గౌరవాన్ని, ప్రేమను వ్యక్తీకరించడానికి మన దేశంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించుకుంటారు. ఈ ఏడాది సుస్థిర భవిష్యత్తు కోసం అధ్యాపకులను శక్తివంతం చేయటం ఇతివృత్తంతో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నాం.
బాధ్యతాయుతమైన పౌరులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులను ఈ ఇతివృత్తం కార్యోన్ముఖులను చేస్తుంది. 1962లో డాక్టర్ రాధాకృష్ణన్ రాష్ట్రపతి అయినప్పుడు ఆయన పుట్టినరోజును ప్రత్యేకంగా జరుపుకోవాలని ఆయన్ని విద్యార్థులు కొందరు అభ్యర్థించగా, దీనిపై రాధాకృష్ణన్ జన్మదినాన్ని ప్రత్యేకంగా జరుపుకునే బదులు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవటం సముచితమని సూచించిన నిరాడంబరుడాయన. ఈ ప్రతిపాదన ఉపాధ్యాయుల పట్ల ఆయనకున్న గౌరవాన్ని చెప్పకనే చెప్తుంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఉపాధ్యాయుల కృషిని గుర్తించి వారి కృషి, త్యాగం, నిస్వార్థ సేవలను గౌరవించటం ఉపాధ్యాయ దినోత్సవ ముఖ్యోద్దేశం. ఉపాధ్యాయులు జ్ఞానాన్ని అందించడమే కాకుండా పిల్లల పాత్రను నిర్మించడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. ఉపాధ్యాయులే జగతికి మూలం, ఉపాధ్యాయులే ప్రగతికి ప్రాణం అన్నది సూక్తి. అవును, ఈ సమస్త ప్రపంచానికి దిశానిర్దేశం చేసే వ్యక్తి గురువు. గురువుని మించిన దైవం లేదు. రామునికి విలువిద్య నేర్పిన విశ్వామిత్రుడు, కృష్ణుణ్ణి చదివించిన సాందీపుడు, ఇలా లోకంలో ఘనత సాధించిన ప్రతివారి వెనుక ప్రథమ పాత్ర గురువులదే. అజ్ఞాన తిమిరాలను తొలగించి విజ్ఞాన జ్యోతులు వెలిగించేది గురువు ఒక్కరే. ఉపాధ్యాయ వృత్తికి వన్ని తెచ్చిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. గురుస్థానం నుంచి దేశ అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి పీఠం వరకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్రస్థానం ఆదర్శనీయం, ఆచరణీయం. గురువుగా ఆయన బోధనలు ఎంతటి ఉత్సుకతను కలిగించేవో రాజకీయ ప్రస్థానంలో ఆయన ప్రసంగాలు అంతగానే ఆకర్షించేవి, ఆలోచింపజేసేవి కూడా. దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిన తరువాత 1947 ఆగస్టు 15న ఆయన చేసిన ప్రసంగం ప్రజల్లో ఉత్తేజాన్ని ఉరకలెత్తించింది. భిన్న అంశాల్లో సర్వేపల్లి వారు చేసిన రచనలు ఆయన తార్కిక దృష్టికి, విద్వత్ ప్రతిభకు తార్కాణాలుగా నిలిచాయి. ఎన్నో గౌరవ డాక్టరేట్లు, మరెన్నో బిరుదులు ఆయన ప్రతిభకు పట్టం కట్టి పరవశించాయి. అత్యున్నత భారతరత్న పురస్కారాన్ని అందుకున్న నిరాడంబరమూర్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ప్రపంచాన్ని విజ్ఞాన సమాహారంగా మార్చగలిగే శక్తి ఒక్క ఉపాధ్యాయునికి మాత్రమే ఉంది. గురువు గొప్పతనాన్ని చాటి చెప్పిన మహనీయుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆశయాల సాధనకు మనవంతు కృషి చేయడమే ఆయనకు మనమిచ్చే గొప్ప నివాళి, ఘన నివాళి కూడాను. మనం ఆ మహనీయునికి అందించే గౌరవమును.